SLBC tunnel దగ్గర rescue operation సంబంధించిన బ్రేకింగ్ ఇది. ఎస్ఎల్బీసీ సొరంగంలో గల్లంతైన వారి కోసం ఇంకా సహాయక చర్యలైతే కొనసాగుతూనే ఉన్నాయి. టన్నెల్లోని చివరి 40 మీటర్ల వరకు ప్రమాదకరంగా ఉండడంతో అక్కడి రోబోలను వినియోగించనున్నారు. బుధవారం అన్వీ రోబోటిక్ సంస్థకు చెందిన autonomous hydraulic powered robo tunnel వద్దకు తెప్పించారు. సంస్థ ప్రతినిధులు సహాయక బృందాలతో కలిసి దాన్ని టన్నెల్లోని ప్రమాద స్థలానికి తరలించారు. దానితో బురదతో కూడిన నిక్షేపాలను తొలగించనున్నారు. సహాయక సిబ్బంది చేరలేని ప్రాంతాల్లో ఇవి 15 రెట్లు అత్యధిక సామర్థ్యంతో పనిచేస్తాయని అధికారులు చెబుతున్నారు. ఈ రోబో ద్వారా 40 HP పంపు సాయంతో బురదను బయటకు పంపనున్నారు. మరోవైపు అధికారుల పర్యవేక్షణలో అనుమానిత ప్రాంతాలైన D1, D2ల వద్ద తవ్వకాలు చేపడుతున్నారు. D2 వద్ద కేరళ జాగిలాలు మరోసారి వాసన పసిగట్టడంతో 3 రోజులుగా తవ్వకాలు జరిపారు. ఆ ప్రాంతంలో టీబీఎంకు సంబంధించిన లోహపు శకలాలు మాత్రమే కనిపించాయి. D1 నుంచి D2 మధ్య టీబీఎంకు సంబంధించిన మెటల్ ప్లాట్ఫామ్ ఉంది. దాన్ని కత్తిరించి అక్కడ పేరుకుపోయిన శిథిలాలను తొలగిస్తే గల్లంతైన కార్మికుల ఆచూకీ దొరికే అవకాశం ఉందని అంచనాకొచ్చారు. ప్లాట్ఫామ్ క్యాబిన్ ను ప్లాస్మా గ్యాస్ కటింగ్ పరికరాలతో కత్తిరించి శిథిలాలను తొలగిస్తున్నారు అధికారులు. రైట్, ప్రజెంట్ rescue operation సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వెంకటేష్ ద్వారా తెలుసుకుందాం. Right, good morning Venkatesh. ఇప్పటికి ఇంకా రెస్క్యూ కొనసాగుతూనే ఉంది. శిథిలాల కోసం అదేవిధంగా మానవ అవశేషాల కోసం వెతుకుతూనే ఉన్నారు, గాలిస్తూనే ఉన్నారు. ఆఖరికి రోబోలను కూడా తీసుకొచ్చారు. మరి రెస్క్యూకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
ఆశా, ఎస్ఎల్బిసి సొరంగంలో గల్లంతైన 8 మంది కోసం అంటే 7 మంది కోసం అయితే ఇంకా సహాయక చర్యలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. చివరి అవకాశంగా ఇది హైడ్రాలిక్ పవర్ రోబోను కూడా ప్రభుత్వం తెప్పించిందని చెప్పవచ్చు. దీనికి సంబంధించి ఇప్పటికే 2 రోజుల పాటు సంస్థకు సంబంధించిన రోబోటిక్ సంస్థకు సంబంధించిన సిబ్బంది మొత్తం అక్కడ రోబోలను లోపలికి పంపించేందుకైతే ఏర్పాటు చేశారు. దానికి సిస్టమ్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. దీని ద్వారా ఆ సిస్టమ్ ద్వారా రోబో పనితీరును కూడా వాళ్ళు పసిగట్టి ఎక్కడైతే గల్లంతైన వారి ఆచూకీ లభిస్తుందని దానిపైన వేగవంతంగా అయితే సహాయక చర్యలకైతే చర్యలు తీసుకుంటున్నారని చెప్పవచ్చు. ఇప్పటికే 40 మీటర్ల ప్రమాదకరంగా ఉండడంతో ఈ టన్నెల్ లోపలికి వెళ్లేందుకు ప్రమాదకరంగా ఎక్కడైతే 40 మీటర్లు వెళ్ళలేమో, ఆ సహాయక బృందాలు వెళ్ళలేవో ఆ ప్రాంతాలలో ఈ హైడ్రాలిక్ పవర్డ్ రోబోను పంపించి అక్కడ ఉన్న ఇబ్బందులను తొలగించి ముందుకెళ్ళాలి, లేదంటే ఆ గల్లంతైన వారి కోసం ఆచూకీ లభిస్తుందనే దాన్ని చూపెట్టేందుకైతే ఈ రోబోలను వాడతారు. ఇప్పటికే కేరళ నుంచి తెచ్చిన కాడియార్ జాగిలాలు ఎక్కడైతే D1, D2లో ప్రాంతాలలో అనుమానిత ప్రాంతాలలో ఎక్కడైతే ఆచూకీ లభిస్తుందని ఆ సహాయక బృందాలు ప్రయత్నాలు చేస్తున్నారో దానికి సంబంధించి కూడా ఇప్పటికే ఆ టీబీఎం సంబంధించిన ప్లాట్ఫామ్ ను కూడా పలగొట్టడానికి డ్రిల్లింగ్ చేస్తున్నారు. దాన్ని తీస్తేనే, అక్కడ శకలాలను తొలగిస్తేనే పూర్తిగా అక్కడ కూడా ఏమైనా మృతదేహాలు లభిస్తున్న అనుమానం కూడా అధికారులు ఉంది. ఈ నేపథ్యంలోనే హైడ్రాలిక్ పవర్ బోర్డు రోబోను ఉపయోగిస్తున్నారు. దీనికి ముఖ్యంగా ఈ పవర్ రోబోటు ఎక్కడైతే మానవ అక్కడ సంస్థ సహాయక బృందాలు వెళ్ళలేవో దాని లోపలికి ఇది వెళ్ళి ఆ నిక్షేపాలకు ఎక్కడైతే బురద దానికి సంబంధించిన రాళ్లను తొలగించే ప్రాంతాలు ఈ రోబో చేపడతాయని చెప్పవచ్చు. అత్యధికంగా అంటే పవర్ కు ఎక్కువగా సామర్థ్యం గల ఈ రోబోలు ఎక్కువగా మనుషులు చేయడానికన్నా 15-20 రేట్లు ఎక్కువగా పనిచేస్తాయని అక్కడ సిబ్బంది చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే D2 వద్ద కేరళ జాగిలాలు పసిగట్టడంతో 3 రోజులుగా తవ్వకాలు అయితే జరుపుతున్నారు. ఈ 3 రోజులుగా తవ్వకాలు జరిపినా కూడా అక్కడ ఎలాంటి ఆచూకీ లభించలేదు. కానీ హైడ్రాలిక్ పవర్ బోర్డు ఎప్పుడైతే పనిచేయడం మొదలు పెడుతుందో దానికి సంబంధించి అక్కడ శకలాలను తొలగించడం, బురదను తొలగించడం ద్వారా ఖచ్చితంగా అక్కడ గుర్తించిన ప్రాంతాలలో మాత్రం మృతదేహాలు ఉండవచ్చనే అనుమానం అయితే ఇప్పటికే అక్కడ సహాయక బృందాల్లో ఉంది. ఆ బృందాలు కూడా వేగవంతమైన పనులు అయితే చేపట్టాయి. ఇప్పటికే ఎన్డీఆర్ఏ, ఎస్డీఆర్ఎఫ్, సింగరేణి కార్మికులు కూడా నిరంతరంగా పనిచేస్తూనే ఉన్నారు. దానికి సంబంధించి డిజాస్టర్ మేనేజ్మెంట్ సంస్థ చీఫ్ అరవింద్ కూడా పర్యవేక్షణ చేస్తున్నారు. జిల్లా కలెక్టర్ సంతోష్ కూడా 24 గంటల పాటు ఆ పనుల పర్యవేక్షిస్తున్నారు. ప్రతి నివేదికని అక్కడ పనిచేసే సహాయక బృందాల నివేదికను ఇక్కడ రోబోలు, అక్కడ జాగీలాలు ప్రతి ఒక్క నివేదికలను తీసుకొని అక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి అయితే పంపిస్తున్నారు. వారి సలహాలు సూచనలతో ముందుకు వెళ్లే అవకాశం ఉంటుంది. ఈ 24 గంటల పాటు ఈ రోబోలు పనిచేస్తే ఖచ్చితంగా ఆ శకలాలను తొలగించడం, ముఖ్యంగా సహాయక బృందాలు ఎక్కడైతే వెళ్ళలేవో లోపలికి ఆ 40 మీటర్లు ఏదైతే 0 పాయింట్ అనుకుంటున్నామో ఆ 40 మీటర్ల వరకు ఈ హైడ్రాలిక్ రోబోలను పంపించి అక్కడ ఉన్న అవశేషాలు ఏదైనా లభిస్తే, ఒకవేళ యంత్రానికి సంబంధించిన ఇప్పటికే టీబీఎం మిషన్ కటింగ్ ప్లాస్మాతో కటింగ్ చేస్తున్నారు కాబట్టి దానికి సంబంధించిన శకలాలు కూడా తొలగించడం సహాయక బృందాలకైతే కొంత ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో రోబోలు పనితీరు మెరుగ్గా ఉంటుందని, ఆ రోబోల వల్ల ఖచ్చితంగా ఏదైనా ఫలితం అయితే కనిపిస్తుందని, ఖచ్చితంగా ఈ గల్లంతైన 7 మంది ఆచూకీ కూడా లభించే అవకాశం ఉందని ఇప్పుడే అది ఇప్పటికైతే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు అక్కడ రెస్క్యూ సిబ్బంది. ఈ పనితీరును బట్టి హైడ్రాలిక్ రోబోలు ఎప్పుడైతే తమ పనిని మొదలు పెట్టావో దాన్ని ఖచ్చితంగా ఒక ఫలితం అనేది ఉంటుందని ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఈ రోజు 3 రోబోలు కూడా ఖచ్చితంగా దాని సిస్టమేటిక్ ద్వారా దానికి రోబోలను టీబీ మిషన్ వరకు వెళ్ళి అక్కడ ఉన్న ఏదైతే ఆందోళనకర ఉన్న ప్రాంతాలను గుర్తించారో ఆ ప్రాంతాల్లో కూడా ఈ రోబో పనితీరు అయితే మెరుగ్గా ఉంటుందని చెప్తున్నారు. ముఖ్యంగా శకలాలను తొలగించడం, బురద తొలగించడం, ఉబికి వస్తున్న నీటిని తొలగించడం అయితే ఇప్పటికే సహాయక బృందాలకైతే తలకు మించిన భారంగా మారుతుందని చెప్పవచ్చు.
రైట్.
ఈ నేపథ్యంలో రోబోల పనితీరు అయితే ఖచ్చితంగా ఒక ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. ఆశ.